భయం కన్నా రోగం లేదు, ధైర్యం కన్నా ఔషధం లేదు అనేది సామెత. ఒక సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, భయం ఉన్నవాడు అల్సర్తో చనిపోతాడు, ధైర్యం ఉన్నవాడు క్యాన్సర్ ఉన్నా గెలుస్తాడు అని. మామూలుగా మనకు టీవీలో ఏదైనా రోగం గురించి చెప్పినప్పుడు మధుమేహ వ్యాధికి విపరీతంగా దాహం వేస్తుంది, చాలాసార్లు టాయిలెట్కి వెళ్తారు, వీక్ అవుతారు అని రకరకాల లక్షణాలు చెప్పారనుకోండి, అప్పటి నుండి మనకు అవే లక్షణాలు ఉన్నట్టుగా కనిపిస్తాయి. అంతేకాకుండా పక్కింటి ఆవిడ ఎవరో వచ్చి, నిన్న మా బంధువుకు ఒక ఆయనకు చేయి లాగినట్టయింది, కడుపులో మండినట్టయింది, సరాసరి డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తే స్టంట్ వేశాడు అని అంటారు. అప్పటి నుండి మనకు కూడా ఏదో గుండెల్లో నొప్పి వచ్చినట్టు, చేయి లాగినట్టు అనిపిస్తూ ఉంది. అంతవరకు ఎందుకు, కరోనా పీరియడ్లో ఏ టీవీ చూసినా ఏ పేపర్ చూసినా కరోనా లక్షణాలు చెప్పేవాళ్ళు. అవన్నీ మనలోనే ఉన్నట్టుగా భావించుకొని చాలా భయభ్రాంతులకు గురయ్యి రోజు కరోనా వచ్చిందనే ఫీల్ అయ్యేవాళ్ళం. అందుకే ఇదంతా కూడా బ్రతకంటే భయం వల్ల వచ్చింది. భయం ఎందుకండి, ధైర్యంగా బతికేస్తే పోలేదా?